కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ కడపలోని తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లపై తీవ్ర ఆరోపణలు చేస్తూ కీలక డిమాండ్ చేశారు.
దేశంలోని
భారత బీమా సంస్థకి చెందిన నిధులను అదానీ కార్పొరేట్ కంపెనీలకు దారి మళ్లించినందుకు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్పై కేంద్ర దర్యాప్తు సంస్థ enforcement directorate money laundering case నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దేశ చరిత్రలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మధ్యతరగతి పేద ప్రజలు భవిష్యత్తు కోసం దాచుకున్న సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను అదానీ కార్పొరేట్ కంపెనీలకు ప్రధాని నరేంద్ర మోడీ దారి మళ్లించారని విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోడీ మెగా కుంభకోణానికి పాల్పడ్డాడని, ప్రజల సొమ్మును దోపిడీ చేసిన ప్రధానిగా ఆయన చరిత్రహీనుడయ్యారని ధ్వజమెత్తారు.
దేశంలో సంపన్న కుటుంబాలు కేవలం ఐదు శాతంలోపు ఉండగా మిగతా తొంభై ఐదు శాతం మంది మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా దేశంలోని ఉద్యోగులు, పెన్షన్దారులు, వృద్ధులు, అలాగే తమ బిడ్డల పెళ్ళిళ్ళు, ఇతర భవిష్యత్తు అవసరాల కోసం Life Insurance Corporation of India ఎల్ఐసిగా పిలువబడే ఈ బీమా సంస్థలో దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దాచుకున్నారు. భవిష్యత్తు అవసరాల కోసం ప్రజలు దాచుకున్న